స్పీకర్ సార్, చాలామంది మహామహులు వివేకానంద గారి దగ్గర నుంచి అనేక మంది ప్రపంచవ్యాప్తి గావించారు సార్. భారతదేశ ఖ్యాతిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లారు. ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్ అవినీతి ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసి ఖండాంతర వ్యాప్తి చేశారు సార్. మన దురదృష్టం కొద్దీ తన దోపిడీ కోసం కేవలం పదిహేడు వందల యాభై కోట్లు, చాలా చిన్నది సార్. మా రాజుగారు ఏదో బాధపడుతున్నారు కానీ పదిహేడు వందల యాభై కోట్లు ఆయన లెక్కలే సార్. అరవై వేల కోట్ల రూపాయలు దోసుకుని ఈడీ కేసులో ఉన్న వ్యక్తి పన్నెండు సంవత్సరాలుగా కేసులు నడుపుకుంటూ పోతా ఉన్నాడు. కేసులు ఎలాగా ప్రొలాంగ్ చేయాలో తెలిసిన వ్యక్తి. జరిగిన నష్టం రాష్ట్రానికి ఇరవై ఐదు సంవత్సరాలకి దాదాపు ఏడు వేల మెగావాట్ల పవర్లో అర్ధ రూపాయి యూనిట్ అర్ధ రూపాయి వేసుకున్న లక్షల కోట్లకి వెళ్ళిపోతారు రాష్ట్ర ప్రజల మీద భారం. రాబోయే రోజుల్లో పెను భారం రాష్ట్ర ప్రజల మీద పడబోతుంది. ఈ భారం రేపు ప్రజలు ఇరవై ఐదు సంవత్సరాలు భరించాలి సార్. ఇందాక చెప్పారు, మేము గంగవరం పోతప్పుడు బాధపడ్డాం. ఒక తెలుగువాడు తెలుగువాడు బ్రహ్మాండంగా నడుపుతున్న ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి స్వార్థం కోసం ఆదాని కట్టబెట్టాడు సార్ గంగవరం పోర్టుని. తెలుగు వాళ్ళు ఇవాళ ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్లు జీవీకే కావచ్చు, జిఎంఆర్ కావచ్చు, భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా ఎయిర్పోర్టుల నిర్మాణంలో అగ్రగామిగా తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి లేనిది ఒక్కోటి కబ్జా జరిగిపోతుంది మన వాళ్ళ ప్రాజెక్టులన్నీ కూడా. ఇవాళ ఇక్కడ సంబంధించి రాష్ట్రంలో అవినీతి అక్రమాల కేంద్ర బిందువుగా మారి అవినీతి పరాకాష్ఠకి వెళ్ళిపోయింది సార్. ఎక్కడ చూసినా అసలు దీన్ని మరలా పట్టాలెక్కించడం కోసం ముఖ్యమంత్రి గారు పడుతున్న తపన మనం చూస్తున్నాం. అరవై అరవై ఆరు ఐదు నెలలుగా ఏ విధంగా మీటింగ్ మీద మీటింగ్లు పెట్టి వర్కౌట్ చేస్తున్నారు. రాష్ట్రాన్ని మళ్ళా పట్టాలకి పరిశ్రమలు రావాలి. ఇవాళ ఎక్కడ వస్తుందంటే లింక్ ఎక్కడ వస్తుందంటే పరిశ్రమలు రావాలి. భయపడే పరిస్థితి తెచ్చారు. ఏ అగ్రిమెంట్లో ఏ స్కామ్ ఉంటుందో అన్న భయాన్ని ఒకటి క్రియేట్ చేసి నాలుగు అడుగులు ముందుకేస్తే ఐదు అడుగులు వెనక్కి లాగే పరిస్థితి తెచ్చిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఫలితంగా ఈ రోజున ఏదన్నా ప్రాజెక్ట్ ముందుకెళ్లాలన్నా ఎవరన్నా మాట్లాడాలన్నా తను చేసిన తప్పుల వల్ల ప్రతిదీ కూడా సస్పిషన్ గా మారే పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ అంటారు మమ్మల్ని అసెంబ్లీకి రానిలేదు, మాట్లాడలేదు. ఎవరు రావద్దన్నారు సార్? ఎవరు రావద్దన్నారు నిన్ను? అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడు. ఆనాడు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు గారికి మైక్ లేదు. మేము ఎంత పోరాటం మాకు మైక్ లేదు. పోటీ దగ్గర నుంచోటమే మాకు సరిపోయింది. మైక్ ఇచ్చావా? చట్టబద్ధంగా వ్యవహరించావా? ఇవాళ బాయ్కాట్ చేసామన్నారు సార్. ఎవరు చేయమన్నారు? మీకు బలం లేదు. అసలు ఆ పదకొండు రావడమే ఎక్కువ, మీకు ఆ పదకొండు రావడమే ఎక్కువ, మీకు తెలుసు ఏం జరిగిందో. ఇవాళ ఎవరైతే వచ్చి నామినేషన్ వేశారు సార్, బలం బలం లేకుండానే నామినేషన్లు వేసి మమ్మల్ని మళ్ళీ బాయ్కాట్ చేసామన్నారు.
మరోసారి చట్టబద్ధంగా వ్యవహరించట్లేదంటారు. అరే ప్రజాస్వామ్యం గురించి అసలు అవగాహన ఉందా? చట్టం గురించి అవగాహన ఉందా? రాజ్యాంగాన్ని గౌరవించాలి ఆ మాజీ ముఖ్యమంత్రి? నీ సొంత ఎస్టేట్ లాగా రాష్ట్రాన్ని తమ జాగీర్దార్ లాగా చేసి దోపిడీ చేశారు. ఇవాళ ఇంకా ఎన్నో కుంభకోణాలు ఉన్నాయి సార్. ఇవాళ రాజుగారు చెప్పారనే కాదు, లక్ష కోట్ల రూపాయల దోపిడీ జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాల్లో, కొనుగోలులో, అమ్మకాల్లో లక్ష కోట్ల భూమి కానీ లక్ష కోట్ల దోపిడీ చేసిన జగన్మోహన్ రెడ్డి మీద తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలంతా ఉన్నారు. ఇవాళ ఇంకా ఆలస్యం అయిపోయింది. ఇలాంటి దుర్మార్గులు తగిన శిక్ష పడాలి. చట్టంలోని లొసుగులు తీసుకుని బెయిల్ పక్షిలాగా ఉన్నాడు. ఇవాళ పన్నెండు సంవత్సరాలు కేసు తలపోవటం ఏంటి సార్? ఇవాళ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఒక సంవత్సరం లోపల పొలిటికల్ నేరస్తులందరూ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పారు. పన్నెండు సంవత్సరాలుగా ప్రొలాంగ్ అవుతుంది. కోడికత్తి కేసు, కోడికత్తి కేసులో ఎందుకు సాక్ష్యం చెప్పలేదు సార్? ఆ రోజు సానుభూతి కోసం పొడిచాడు పొడిచాడని పొడిపించుకున్నావు ఏదో నామినల్ గా చేసి, ఆడు ఎందుకు సాక్ష్యం చెప్పలేవు? వాడిని జైలు పాలు ఎందుకు చేసావు? నీ సొంత బాబాయ్ కేసుని వాళ్ళ చంద్రబాబు గారి మీద నారాసుర రక్త చరిత్ర అని చెప్పిన వాడివి ఇవాళ ఏదైతే ఆ కేసు గొడ్డలి పోటని నిర్ధారణ అయిన తర్వాత కూతురు చెల్లి బయటకు వచ్చిన తర్వాత ఆ నేరం ఆయన మీద నోటడానికి ప్రయత్నం చేసి సానుభూతి ఓట్ల కోసం ప్రయత్నం చేశావు. ఆ కేసు నుంచి అవినాష్ రెడ్డిని బయటకు వేయటం కోసం నీ పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేశావు. ఆఖరికి సిబిఐ మీదే కేసులు వేయించావు. ఇలాంటి దుర్మార్గం ఆలోచన ఎవరికైనా వస్తుందా అధ్యక్ష? ఇలాంటి నరరూప రాక్షసుని ఏ దేశంలో ఏ రాష్ట్రం చూడలే. అదే ఇతర దేశాల్లో అయితే కాల్చేతలు పారేసేవాళ్ళు ఈ పాటికి. ఒక పిరికి సన్యాసి అసెంబ్లీకి రావడానికి భయం ఏంటి సార్? నేను అడుగుతా ఉన్నా, ప్రభుత్వ ఖర్చుతో పెద్ద పెద్ద ఇనుప చట్టాలు వేసి ఇరవై అడుగులు ఎత్తులు కట్టారు సార్ ప్రభుత్వ ఖర్చుతో. నువ్వు ప్రజానాయకుడు అయితే ప్రజల కోసం పనిచేస్తే భయం ఎందుకు సార్? జిల్లాలకు వస్తే, నియోజకవర్గాలకు వస్తే బ్యారికేడ్లు కట్టాలా, పరదాలు కట్టాలా, చెట్లు నరికేయాలా? ఏం చేసావు నువ్వు? పాఠశాలలు మూసేసావు, కాలేజీలు మూసేసావు. ఇలాంటి పిరికి సన్యాసి ఒక ముఖ్యమంత్రిగా కొనసాగినందుకు మేము బాధపడుతున్నాం. ఇవాళ మేము ఒకటే అడుగుతున్నాం, దీని మీద తగిన చర్యలు ఉండాలి. దీనివల్ల రాబోయే రాష్ట్రం మీద ముఖ్యమంత్రి గారు కూడా విచారణ చేసి ఇలాంటి ఏమేం జరిగినాయి, దాంట్లో లొసుగులేంటి, పదిహేడు వందల యాభై కోట్లు ఇవాళ అమెరికన్ ఫెడరల్ కోర్టులో, న్యూయార్క్ ఫెడరల్ కోర్టులో కేసు వేశారని వచ్చింది వాటంతా కూడా. ఇక్కడంటే కేసులు వాయిదాలు వాయిదాలు వేయించుకునే అలవాటు ఉంది, కానీ అమెరికాలో అలా జరగడానికి అవకాశం తక్కువ. మీకు తెలుసు, కేసులు చాలా వేగంగా పరిష్కారం అవుతాయి. ఇవాళ ఇంటర్నేషనల్ నేరం కింద వస్తుంది కనుక తగిన శిక్ష పడిద్దని ఆశిస్తా ఉన్నాం. మనకు అవసరం రాష్ట్రంలో పారిశ్రామికీకరణకు దెబ్బతినకుండానే ఇలాంటి తప్పు ఒప్పు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
ముందు పెద్ద సబ్జెక్ట్ ఉంది సార్, ఇంకొకళ్ళు ఇద్దరు మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
అందువల్ల తగిన చర్యలు తీసుకోవాలి. ఈ దోషులు మొత్తం మీద ఇతని నేర చరిత్ర మీద తగిన విచారణ జరగాలని మేము కూడా కోరుకుంటా ఉన్నాం.